వంకాయ ఆలుగడ్డ పులుసు. ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది మగ్గాక ఆలుగడ్డలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే వంకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. అన్నీ వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. సాల్ట్ వేసుకోవాలి తగినంత. అందులోనే మీడియం టమాటీలు మూడు తీసుకొని ముక్కలు తీసుకొని వేసుకోవాలి. ఇది ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి అవన్నీ పౌడర్ చేసినది అవన్నీ వేసుకొని కలుపుకోవాలి. చింతపులుసు పోసుకోవాలి. అందులోనే పోసుకొని కలుపుకోవాలి. తగినంత వాటర్ పోసుకోవాలి. అవన్నీ కలుపుకొని మూత పెట్టుకోవాలి. కాసేపు ఉడకనివ్వాలి. అందులోనే కొత్తిమీర వేసుకోవాలి కాస్త. అంతే, కూర రెడీ అయిపోయింది.